వారంలోనే ట్రాన్స్ఫార్మర్ మూడు సార్లు కాలిపోవడంతో సమస్యను ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య దృష్టికి తెచ్చారు వంగాల గ్రామ రైతులు. ఉన్నతాధికారులతో మాట్లాడి వెంటనే నూతన ట్రాన్స్ఫార్మర్ మంజూరు చేయించారు ఎమ్మెల్యే బీర్ల. గుండాల ఏఈ నరసింహుల ఆధ్వర్యంలో ఈరోజు నూతన ట్రాన్స్ఫార్మర్ బిగించి రైతులకు ఇబ్బంది లేకుండా విద్యుత్ సరఫరా పునరుద్ధరించారు. ఈ సందర్భంగా వంగాల రైతులు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
వంగాల గ్రామంలోని రైతులు వరిచేను నాటుపెట్టి మంచి వరి పచ్చబడే టైంలోనే ట్రాన్స్ఫారం కాలిపోయి పదే పదే కాలిపోయి చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మూడు సార్లు అట్టే జరగడంతో ఈ పంటలు ఎండిపోయి చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మా వంగాల గ్రామ రైతులు అందరం కలిసిపోయి ప్రభుత్వ విప్పు ఆలేరు స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి మేము అందరం విన్నవించుకోగా వారు తక్షణమే స్పందించి ఇమ్మీడియట్లీ రైతులు ఇబ్బంది పడొద్దు, వెంటనే డి గారికి, ఎస్సీ గారికి, మరి ఏడీ గారికి, ఏఈ గారికి వీళ్ళందరికీ ఫోన్ చేసి వెంటనే వాళ్ళ రైతులు ఇబ్బంది పడకుండా వాళ్ళకి వెంటనే వంద కేవీ ట్రాన్స్ వంద కేవీ ట్రాన్స్ఫర్ని తొందర వెంటనే అక్కడ బిగించి వాళ్ళకు నీళ్లు పోసేటట్టు మీరు దగ్గరుండి చేయాలని చెప్పేసి వారికి చెప్పడంతో వారు వెంటనే కూడా అధికారులు కూడా స్పందించి మాకు ఇక్కడ కొత్త ట్రాన్స్ఫార్మర్ బిగించడం జరిగింది. కావున ఈరోజు మా వంగాల గ్రామ ప్రజలు, రైతులు అందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ వంద కేవీ ట్రాన్స్ఫార్మర్ ఇప్పించినందుకు ఎలాంటి ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా మాకు రైతుల మీద భారం పడొద్దని చెప్పేసి ఎమ్మెల్యే గారు కోరడంతో ఎలాంటి రైతులకు ఎలాంటి రూపాయి లేకుండా ఖర్చు లేకుండా మాకు వంద ట్రాన్స్ఫార్మర్ బిగడం జరిగింది.